హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏ దేవుని పూజిస్తే ఏ ఫలితం కలుగుతుందో తెలుసుకుందామండి. శివుని పూజిస్తే ఆయుర్దాయం, ఐశ్వర్యం, శుభములు. విష్ణుని పూజిస్తే జయము, మోక్షం. విఘ్నేశ్వరుని పూజిస్తే విద్య, యత్నకార్య సిద్ధి. లక్ష్మీదేవిని పూజిస్తే ధనధాన్య సిద్ధి, ఇంకా శుభ సంతోషములు. ఆంజనేయ స్వామిని పూజిస్తే బలము, నిర్భయత్వము, ఇంకా కార్యసిద్ధి. వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అభీష్ట సిద్ధి. దక్షిణామూర్తిని పూజిస్తే మేధ, జ్ఞానము, యశస్సు. సూర్యుని పూజిస్తే ఆరోగ్యము, కీర్తి. చంద్రుని పూజిస్తే మనశ్శాంతి, ఇంకా సత్వభావము, ధనధాన్య వృద్ధి. కుజుని పూజిస్తే ధైర్యము, శత్రుజయము, రుణ విమోచనము. బుధుడిని పూజిస్తే బుద్ధి కుశలత, బంధుమిత్రత, ఇంకా వ్యాపార వృద్ధి. గురుని పూజిస్తే ధనము, విద్య, గౌరవము, కుటుంబ వృద్ధి, శుభకార్యసిద్ధి, సువర్ణ లాభము. శుక్రుని పూజిస్తే సుఖదాంపత్యము, భోగభాగ్యములు. శనిని పూజిస్తే ఆయుర్దాయము, కార్యానుకూలత, పీడల నుండి విముక్తి. రాహుని పూజిస్తే దారిద్ర్య బాధ నివారణ, అదృష్ట భాగ్యము. కేతుని పూజిస్తే చోర, అగ్ని పైశాచిక బాధల నివారణ, జ్ఞానవృద్ధి, మంత్రసిద్ధి, పుణ్యతీర్థ సేవనము. ఏలినాటి శని ఉన్నవారు శ్రీ విష్ణు సహస్రనామాలను పఠిస్తే మంచిదండి. ఇంకా ఆంజనేయ స్వామిని కూడా పూజిస్తే చాలా మంచిదని చెప్తారు. Thanks for listening అండి. లోకా సమస్త సుఖినో భవంతు.